ఎలా ఉన్నారు సహస్ర? అయితే Revanth Reddy గారు ప్రతిపాదన తీసుకొచ్చారు, పిల్లల జీతాల్లోంచి 15% తల్లిదండ్రుల అకౌంట్లోకి వేయాలని చెప్పేసి. అది ఎలా చూడొచ్చు మేడం?
బాగుంది. ఇప్పుడు ప్రస్తుతానికి తల్లిదండ్రులు విడిపోయి ఉంటారా, కలిసి ఉంటారా? కలిసి ఉంటే తల్లి అకౌంట్ లో పడాలా, తండ్రి అకౌంట్ లో పడాలా, లేకపోతే విడిపోయి ఇద్దరు ఎక్కడెక్కడ ఉంటుండే మరి అది తల్లి అకౌంట్ లో వేస్తారా?
కలిసే ఉంటారులేండి. మీరు బాగా విడగొట్టి విడగొట్టి మళ్ళీ విడిపోయారు అంటారు. అందు తల్లిదండ్రులు కలిసే ఉంటారు కదా.
విడిపోతున్నారు, ఎవరు కలిసి ఉండట్లేదు ఇప్పుడు.
సో ఆ ప్రతిపాదన తీసుకొస్తే ప్రజెంట్ అసలు
బాగుంటుంది ప్రస్తుతానికి. తల్లిదండ్రులకు ఒక 15% వేయాలి అని ప్రతి ఒక్క ఉద్యోగికి, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ ప్రైవేట్ ఎంప్లాయ్ కానీ ఎవరైనా కానీ అటువంటి బాగుంది. అది చెప్పడం బాగుంది, అమల్లో పెడితే బాగుంటది.
అమలు చేస్తే చాలా బాగుంటుంది అంటారా?
అది మరి ఎప్పుడు వస్తుంది అనుకుని కూడా నేను కూడా ఎదురు చూస్తాను. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు, ఇటువంటి మంచి మంచి పనులు చేస్తూ, అంటే తల్లిదండ్రులు ఇప్పుడు చూడట్లేదు పిల్లలు ఫస్ట్. అది 50 ఏళ్ల మిడిల్ ఏజ్ కానివ్వండి, ఒక 70 ఏళ్ల అమ్మనే కానివ్వండి, నాన్ననే కానివ్వండి, ఒక 40 ఇయర్స్ యువకుడే కానివ్వండి, లేదంటే 20-25 ఇయర్స్ యువకుడే కానివ్వండి, తల్లిదండ్రులకి దగ్గరలో ఉండట్లేదు. వీళ్ళ ఆలనా పాలన సరిగ్గా చూసే వాళ్ళు ఎవరు ఉండట్లేదు. దీని మీద వీళ్ళు ఏంటంటే బిక్కు బిక్కు అనుకుంటా, ఎవరు లేక, ఏ తోడు లేక, సరిగ్గా అంటే రెంటర్స్ కట్టుకునేటువంటి రెంటర్సే కానీ, సరిగ్గా జీవనోపాధి లేనటువంటి మహిళలే కానీ, పురుషులే కానీ, పేరెంట్సే కానీ ఈ ఫైనాన్స్ పరంగా కాస్త ఇబ్బందుల్లో ఉన్నారు.
అయితే మేడం, ఇప్పుడు కొన్ని మిడిల్ క్లాస్ కానీ హయ్యర్ క్లాస్ కానీ చూస్తే ఆ తల్లిదండ్రులకి ఏదైతే ఆస్తి ఉందో ఆ ఆస్తి పిల్లలకి ఇవ్వకుండా వాళ్ళ చేతిలోనే పెట్టేసుకుని మేము పోయిన తర్వాత తీసుకోండి అప్పటి వరకు ఇవ్వం అని చెప్పేసి ఫ్యామిలీస్ ఉన్నాయి.
వాళ్ళ పెట్టాలి, అది పెట్టాలి,
వాళ్ళకి ఇలాంటి పథకం ఎంతవరకు కరెక్ట్ అండి?
వర్తించాలి. ఎందుకనంటే వీళ్ళని నవమాసాలు మోసి రక్తమాంసాలు పంచి
అంటే ఆల్రెడీ వాళ్ళకి ఆస్తి ఉంటది కదా, బతుకుదా.
ఆస్తి పక్కన పెట్టండి. ఇక్కడ ప్రేమలు తక్కువ అవట్లా, బిడ్డల నుంచి ప్రేమలు తక్కువ అవట్లా, కూతురు నుంచి ప్రేమ తక్కువ అవుతుంది, కొడుకు నుంచి ప్రేమ తక్కువ అవుతుంది. ఈ ఆస్తులు పంచుకోవడం వల్ల ఏంటంటే వీళ్ళు మరీ ఇంకా ఒంటరి వాళ్ళు అయిపోతున్నారు. మెయిన్ ఇక బిడ్డల నుంచి తల్లిదండ్రులకి అందాల్సిన ప్రేమలే కానీ, ఆప్యాయతలే కానీ, అనురాగాలే కానీ ఇవి తక్కువ అవుతున్నాయి. ఏంటంటే ఎవరికి వాళ్ళే ఉద్యోగాలంటూ ఊళ్ళు పట్టుకొని వెళ్ళడం, ఈ రాష్ట్రంలో కాకపోతే ఇంకొక రాష్ట్రం, ఈ దేశంలో కాకపోతే ఇంకో దేశం అంటూ వెళ్ళడం వలన వీళ్ళు ఏంటంటే ఒంటరితనాన్ని, లోన్లీతనాన్ని అనుభవిస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి పేరెంట్స్. ఇటువంటి వాళ్ళకి ఏంటంటే మా బిడ్డల దగ్గర నుంచి మాకు కూడా అంతో ఎంతో వస్తుంది, ఒక ఆనందం ఉంటుంది. కానీ ఇది మాత్రం తల్లిదండ్రులకు ఆస్తులు ఏమైనా ఉంటే వాళ్ళు తదనంతరం ఇవ్వడమే బెటర్. ఎందుకంటే ముందలే తీసుకుంటే వాళ్ళు రోడ్లు పాలు చేసేస్తున్నారు, ఏ వృద్ధాశ్రమాలలో ఎక్కడ పడేస్తున్నారు.
అంటే వాళ్ళకి ఆల్రెడీ మెయింటెనెన్స్ కి ఆ డబ్బులు సరిపోతాయి, మళ్ళీ పిల్లల జీతాల నుంచి ఎక్సెస్ అవసరం అంటారు.
అవసరమే. ఎందుకనంటే మరి వీళ్ళని కన్న దగ్గర నుంచి, డైపర్ దగ్గర నుంచి వీళ్ళు చదువుకొని జీన్స్ ప్యాంట్ దాకా కొన్నారు కదా.
పిల్లల స్కూల్ ఫీజులు ఇవన్నీ చాలా బర్డెన్స్ ఉంటాయి కదా మరి.
బర్డెన్స్ ఉన్నా గానీ వీళ్ళ పిల్లలని వీళ్ళు ఎలా చూసుకుంటున్నారో తల్లిదండ్రులను కూడా అలాగే చూసుకోవాలి.
అయితే ఈ పథకం అంటే మీ పిల్లల్ని మీ తల్లిదండ్రులు మీరే చూసుకోండి, ప్రభుత్వం అవసరం లేదు అని పెన్షన్ ఎత్తేసి ప్లానింగ్ లో ఏమన్నా చూడొచ్చు అంటారా?
పెన్షన్ ఎత్తేస్తే కష్టం. పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది, అంత మించి రావట్లేదు. వృద్ధాప్య పింఛనే గానీ, విడో పింఛనే గానీ, ఒంటరి మహిళ పింఛనే గానీ, ఇవి ఏవైనా గానీ ఒక 2000 వరకే వస్తున్నాయి, ఎక్కువ రావట్లేదు తెలంగాణ రాష్ట్రం వరకు. మరి అది కాస్తంత పెడితే కాస్తంత ఊరటగా ఉంటుంది. మరి పేద కుటుంబాలకి అయితే ఇంకా ఊరటగా ఉంటుంది. ఆ 2000 మీద బ్రతికేటటువంటి తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, వీళ్ళకి కూడా చాలా వరకు మంచి ఊరటనిస్తుంది అనమాట. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టితే, ఇటువంటి అమల్లోకి వస్తే ఆ తల్లిదండ్రులకి కాస్తంత ఊరటగా ఉంటుంది.
Okay madam, thank you.